ృత్ టూ జీరోలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ సిడీఎంఏ మరియు మిషన్ డైరెక్టర్ మెప్మా గారి యొక్క ఆదేశాలతో ఈ యొక్క లేక్స్ యొక్క రిజినోవేషన్ మరియు వాటి యొక్క రక్షణ కొరకు ముఖ్యంగా ఎక్కడైతే మున్సిపల్ అర్బన్ ఏరియాలలో ఎక్కడైతే చెరులు కానీ మంచింటి స్థలాలు కానీ మరి ఎక్కడైనా కుంటలుంటే వాటిని సంరక్షించి అవి పొల్యూషన్ కాకుండా మరియు అక్కడ ఆ లేక్ చుట్టూన మంచి మొక్కలు నాటించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి మిత్ర టూ జీరో భాగంగా ఈరోజు వృక్షమిత్ర అంటే యొక్క ఎస్ఎస్జీస్లో ఎవరైతే ఆసక్తి చూపుతారంటే దాదాపు అందరు కూడా ఆసక్తి చూపారు ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ మరియు చెరువుల సంరక్షణ మంచినీటి వనరుల సంరక్షణ ప్రతి పౌరుని బాధ్యత దీంట్లో ముఖ్యంగా మహిళా సంఘాలు ఎన్నుకోవడానికి ముఖ్య కారణం ఎందుకంటే ఎక్కడైనా కూడా ఈ కార్యక్రమం కూడా విజయవంతం కావాలంటే ముఖ్యంగా మహిళల యొక్క పాత్ర చాలా కీలకం సో అందులో భాగంగానే ఈరోజు అంటే ఆసక్తి ఉన్న ఆరుగురి కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆసక్తితో మరియు మరి యొక్క పర్యావరణ పరిరక్షణలో మేము సైతం అని ముందడుగు వేస్తున్నారు సో అందులో భాగంగానే ఈరోజు వాళ్ళని గుర్తించి ప్రత్యేకంగా ఈ సిక్స్ మెంబర్స్ ఎందుకంటే ఈరోజు నాయ చేరుపై ఒక కొంత స్థలాన్ని డిమార్కెట్ చేసి ఇక నాయనే యొక్క ఎప్పుడు కూడా వాటర్ నిలువ ఉండే ఒక సుందరమైన ప్రాంతం దీన్ని రాబోయే రోజుల్లో కూడా మన కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రిజనేషన్ యొక్క లేక్స్ కింద కూడా మనం మనము దీనికి ప్రతిపాదన గవర్నమెంట్ పంపడం జరిగింది రాబోయే రోజుల్లో ట్యాంక్ బండిగా దీన్ని రూపొందించడానికి ఈ రోజు నుండే మొదటి మెట్టుగా ఒక మహిళా సంఘాల యొక్క ఆధారంలో ఇక్కడ మొక్కలు నాటి కేవలం నాటడం కాకుండా వారిని వాళ్ళు బాధ తీసుకుంటారు కాబట్టి రాబోయే రోజుల్లో ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఆల్రెడీ ముందుగానే స్టార్ట్ అయినట్లేదు స్వరం మనకు మాంసం అవుతుంది అప్పుడు వర్షాలు వచ్చేదింటే కానీ ఈసారి ముందుగానే వర్షాలు మనకు పరికరించాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా మన ఇంటి ఆర్లు గాని ఇంటి చుట్టుపక్కల గాని రోడ్డు పని గాని తప్పకుండా ప్రతి ఒక్కరు ఇంట్లో ఇంటి ముందు కూడా మొక్కలు నాటాలి నాటడం కాకుండా వాటిని సంరక్షించి మన యొక్క జమ్మికుంట అంటే ఈ రోజు చూస్తున్నాం మనం ప్రతి రంగంలోనూ ముందు ఉంది మనం చూస్తున్నాం ఈ ఫైవ్ పర్సెంట్ రిపోర్ట్లు కానివ్వండి మరియు ట్యాక్స్ లో కానీ రాష్ట్రంలోనే మొదటి నుంచి చరిత్ర సృష్టింది సృష్టించింది సో అందులో భాగంగానే గ్రీనరీలు కూడా క్లీన్ సిటీగా గ్రీన్ సిటీగా మార్చడానికి మహిళా సంఘాలు మరి మహిళా సంఘాలు ప్రతి సభ్యురాలు ప్రత్యేక పాత్ర పోషించారు ఎందుకంటే తప్పకుండా ఈ తడి చెత్త పొడి చెత్త అనేది ఒక మనం ఒక వార్గా తీసుకొని ఈ రోజు ప్రతి నుండి తడి చెత్త పొడి చెత్త సేకరిస్తున్నాం ఇది కూడా పర్యావరణ సంరక్షణ భాగమే కాబట్టి మొక్కలు నాటం కాకుండా పట్టణాన్ని పరిశుభ్రతలో భాగంగా మహిళా సంఘాలు మరియు ఆర్పీలు ఇక్కడ వచ్చేసిన మన డిఎంసీ గారు మీరు ప్రత్యేకంగా చోర తీసుకుంటారు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కరీంనగర్ నుండి వచ్చేసిన మన డి డిఎంసీ గారికి మరియు మా మేనేజర్ గారికి ఆర్పీలకు మరి ఇక్కడ మిత్రాలుగా ఈ అమృత్ మిత్రాలు అయితే అపాయింట్ అయినారో వారి యొక్క వారితోనే యొక్క కోరిక ఏమంటే తప్పకుండా మీరు కేవలం ఈ యూనిఫామ్స్ వేసుకొని ఈ బుక్స్ తీసుకోవడం కాకుండా మొక్కల్ని కూడా సంరక్షించే బాధ్యత మీది కాబట్టి ఈ మొక్కలే కాదు ఎక్కడైనా మొక్కలు నాటిన ప్రతి ఒక్కరు కూడా సంరక్షించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ గౌరవ కమిషనర్ గారికి అలాగే ఇక్కడ విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నమస్సు మాండ మనకు లో భాగంగా మహిళా సంఘాల చేత చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో చెట్లను నాటి వాటి యొక్క సంరక్షణ బాధ్యత అనేది మహిళా సంఘాలకు ఇవ్వాలనే ఉద్దేశంతో మనకు సిడీఎంఏ మిషన్ డైరెక్టర్ గారి నుండి సూచనల ప్రకారంగా మన గౌరవ కమిషనర్ గారి సూచనల ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి సమాఖ్య పరిధిలో ఉన్నటువంటి సంఘాన్ని గుర్తించి ఆ సంఘంలో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి ఆసక్తి ఉండి మేము అంతా కూడా ఏ సమయమైనా కూడా అందుబాటులో ఉన్న ఉంటాము అనేటువంటి సంఘంలో ఉన్నటువంటి ఆరుగురు సభ్యులను గుర్తించడం జరిగింది వీళ్ళని అమృత మిత్రాలుగా మనము పిలుచుకోవడం జరుగుతుంది వీళ్ళు కమిషనర్ గారి సూచనల మేరకు ఇక్కడ మనకు ఏదైతే బౌండరీస్ గుర్తించడం జరుగుతుంది ఆ గుర్తించిన ప్లేస్లో మనం మొక్కల్ని నాటడము నాటిన తర్వాత పశువులు కానీ మేయకుండా వాటిని కంచెతో దాన్ని ఏమంటారు కాపాడడము తర్వాత వాటికి నీరు పోయడము దాని సంరక్షణ అంతా కూడా రెండు సంవత్సరాల కాలం పాటు పర్యవేక్షణ చేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది దానికి సంఘం వాళ్ళు తీర్మానం చేసుకొని మేమంతా కూడా ఆసక్తి ఉన్నాము చేస్తామని చెప్పడం జరిగింది కావున గౌరవ కమిషనర్ గారు ఈ అవకాశం వారికి సంఘం వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇప్పుడు మనకు అమృత మిత్రాలుగా గుర్తించి వాళ్ళకి వాళ్ళని వెల్కమ్ కిట్తో ఆహ్వానము అనేటువంటిది చేస్తూ ఈరోజు చెరువు దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది